ఇప్పుడే తీవ్ర విషాదం చోటు చేసుకుంది. పెళ్ళింట విషాదం. రోడ్డు ప్రమాదంలో నవ వరుడు మృతి.
మళ్ళీ దగ్గర
అపస్మారక స్థితిలోకి నవ వధువు. కంటైనర్ను ఓవర్టేక్ చేస్తూ చెట్టును ఢీకొన్న కారు.
తినవా? పంచదార వేసుకుంటా.
వధువు మృతి, కారు డ్రైవర్కు కూడా దుర్మరణం.
వేసుకోవా?
మృతుల్లో నంద్యాల జిల్లా ప్యాపిలి ఎస్ఐ. మహబూబ్నగర్ జిల్లా అన్నాసాగర్ వద్ద ఘటన. మనం చూసుకుంటే పెళ్లి జరిగి వారం రోజులు గడవక ముందే పసుపారని ఆరిపోయింది. ఆ ఇంట చావు డప్పులు మోగినాయి. వివాహ రిసెప్షన్ అనంతరం వధువు ఇంటికి వెళ్తూ ఉండగా జరిగిన రోడ్డు ప్రమాదంలో నవవరుడితో సహా ముగ్గురు చనిపోగా షాక్కు గురైన వధువు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ మండలం అన్నాసాగర్ వద్ద హైవేపై చోటు చేసుకుంది ఈ ఘటన. అయితే ఈ ఏపీలో అనంతపురం జిల్లా కేంద్రానికి చెందిన నంబూరి వెంకటరమణ వాణి దంపతులకు అనూష ఒక్కగానొక్క కూతురు. ఆమెకు ఈ నెల పదిహేను హైదరాబాద్కు చెందిన పవన్ సాయితో అనంతపురంలో వివాహం జరగగా హైదరాబాద్లోని పవన్ సాయి ఇంట్లో రెండు రోజుల క్రితం రిసెప్షన్ నిర్వహించారు.
వద్దా?
హైదరాబాద్ నుంచి కారులో అనంతపురంకి వెళ్తూ ప్రమాదం ప్రయాణమయ్యారు. ఈ అయితే ఈ విధంగానే బయలుదేరిన తర్వాత ప్రమాదం అయితే జరిగిందనమాట. అతివేగమే కారణం అని చెప్పేసి చెప్తున్నారు. కారు డ్రైవర్ అజాగ్రత్త, అతివేగం కారణంగా ప్రమాదం జరిగిందని, ప్రమాదంలో కారు వేగం నూట ఇరవై నుంచి నూట నలభై కిలోమీటర్లు ఉండవచ్చని పోలీసులు భావిస్తున్నారు. సో ఈ విధంగా పెను ప్రమాదం జరిగింది. తెలంగాణకు సంబంధించిన హైదరాబాద్కు సంబంధించిన వ్యక్తి అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. అదే కూడా తెలంగాణలో మనకి ఈ ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.